Welcome to tarot divine messages. Dear viewers, మీకు న్యాయం జరుగుతుందని, మీకు న్యాయం జరగకూడదని చేసిన పన్నాగానికి మీ యొక్క హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో అడ్డొచ్చారండి. అసలు ఏంటా పన్నాగం, ఎవరు చేశారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ దారిలో, మీరు వెళ్తున్న దారిలో మీకు లైఫ్లోనే గుడ్ న్యూస్ లేకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో లీగల్గా జస్టిస్ జరుగుతుందని, ఎవరు వీళ్ళు అండ్ ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ప్రయాణంలో ఏం జరుగుతుంది, మీరు చేయబోయే ప్రయాణంలో ఏం జరుగుతుంది అనేది కన్ఫర్మేషన్ ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మీకు న్యాయం జరుగుతుందని, కలెక్టివ్కి న్యాయం జరుగుతుందని. ఎస్, కర్మ అనుభవిస్తారు, ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారండి. ఎవరైతే ఎగరడానికి చూస్తున్నారో మీ మీద, ఎవరైతే గొడవకి కాలు దూతున్నారో, ఎవరైతే మిమ్మల్ని మీకు అన్యాయం చేయాలి అని అనుకుంటున్నారో, 10 is a significant 1 0, ఓకేనా? న్యూ బిగినింగ్ లేకుండా, మొదలు లేకుండా జీరో చేసేయాలి, మిమ్మల్ని రౌండప్ చేసేయాలి. లేదా మీ చుట్టూ ఒక, మీరు ఎటు కదలేని పరిస్థితుల్లో మిమ్మల్ని మీ చుట్టూ ఒక గీత గీసేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా కర్మ అనుభవించేస్తారు. ఎస్, ఖచ్చితంగా అనుభవించేస్తారు, అందులో ఎలాంటి డౌటు లేదండి. మీకు న్యాయం జరుగుతుందని ఆపడానికి మీరు చేసిన ప్రయత్నానికి ఆ కర్మ నుంచి వాళ్ళు తప్పించుకోలేరండి. మీరు నాలుగు చేతులతో సంపాదిస్తున్నారు, చాలా గ్రీనర్గా ఉంది మీ లైఫ్, అంటే చాలా పచ్చగా ఉంది, అంటే మీరు మీ ఫ్యామిలీ పచ్చగా ఉన్నారు. సో మీరు ఏదైనా పనులు చేసుకుంటుంటే మీ చుట్టూ కూడా మీరు అన్ని రకాల పనులు చేసేసుకుంటారు. సో మీకు పాడి పంట, జాబు, బిజినెస్ అన్ని రకాల్లో కూడా 3 పువ్వులు 6 కాయల కింద వచ్చేస్తుంది మీ జీవితం. అప్పుడు మిమ్మల్ని ఆపడానికి కానీ మీతో మాట్లాడడానికి కూడా ఎవరూ సరిపోరు అని చెప్పి కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారంటండి. లెఫ్ట్ రైట్ అండి, కుడి భుజం ఎడం భుజంగా ఉండాల్సిన వాళ్ళే మీరు జీవితంలో ఎదగకూడదు అనుకుంటున్నారంట, ఓకేనా? అండ్ వాళ్ళ గురించి నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారంట. వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియకూడదు. Past person, past breakup, long distance, divorced person ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి నిజాలు ఎవరికి తెలియకూడదు అని అనుకుంటున్నారు. మీకు ఎవరైతే ప్రొటెక్టర్గా ఉన్నారో, మీకు ఎవరైతే కేర్ గివర్గా ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు. సో మీకు మనీ రొటేషన్ కాకుండా చేయాలి అని అనుకుంటున్నారు. తద్వారా మీకు ఏ విషయంలోనే న్యాయం జరగకుండా ఆపేయాలి అనే ప్రయత్నానికి మీ యొక్క హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో అడ్డొచ్చారండి. క్లియర్గా కొట్టిపాడేశారు. డబ్బులు ఇచ్చినా సరే, డబ్బులు ఇచ్చి ఎదుగుల్ని గొడవ పడండి అని చెప్పినా సరే, మీ యొక్క బ్రదర్ ఫిగర్ ఇంట్లో వాళ్ళండి గొడవ పడమని చెప్పినా సరే వారికి డబ్బులు లేదు. డైరెక్ట్ బ్రదర్ ఫిగర్ అండి, ఐదర్ అప్పర్ బ్రదర్ ఎవరైతే పెద్దనాన్న పిల్లలు ఉంటారో వాళ్ళు, అండ్ మోస్ట్ కేసెస్లో కంపెనీలో బ్రదర్ అని మీరు పిలిచేవాళ్ళు, మీ వర్క్ ప్లేసెస్లో మీ సరౌండింగ్స్లో ఎవరైతే బ్రదర్ అనే ఎనర్జీ వస్తుందో వాళ్ళండి, ఓకేనా? మీ బ్రదర్ అనుకుని పిలవాలనుకున్న వాళ్ళు, లేదా మేము మిమ్మల్ని బ్రదర్గా చూస్తున్నట్టుగా బిహేవ్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళండి, ఓకేనా. డబ్బులు ఇస్తున్నారంట మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఓన్ ఫ్యామిలీ బ్రదర్స్, ఓకేనా. Relatives brothers, own family brothers, ఓకేనా. Own family brothers and medium కేసెస్లో మీకు ఆల్రెడీ తెలిసి పర్సన్ ఎవరో ఏంజల్ చెప్తున్నారని కొట్టి పాడేశారు, క్లియర్గా కొట్టి పాడేశారు. డబ్బులు పోగొట్టుకున్నారు, డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారు. వేరే వాళ్ళతో చేతులు కలిపి చేసిన ప్రయత్నం మిస్సింగ్ అండి, అవకాశమే లేదు. చెప్పండి ఏంజల్స్. యంగ్ పర్సన్ అండి, 40 is a significant. దారి లేదండి. ఈ పర్సన్ ఏదైతే అనుకుంటున్నారో హోమ్ లైఫ్ని తలకిందులు చేసేస్తే, ఒకరిది హోమ్ లైఫ్ని తలకిందులు చేసేస్తే వారికి 40 వస్తాయి అనుకుంటున్నారంట. అండ్ ముగ్గురు విషయంలో కనిపించకుండా వాళ్ళు ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో క్రియేట్ చేయడానికి ఛాన్స్ లేదు. 333 సెలబ్రేషన్ కన్ఫామ్ అండి. మీ సెలబ్రేషన్ని ఈ యంగ్ పర్సన్ అయితే ఖచ్చితంగా ఆపలేరు, ఓకేనా. తల దించుకునేలా చేయాలి, తల ఎత్తుకోకుండా చేసేయాలి, ఇంకా వీళ్ళకి ముందు ముందు ఏ పనులు చేసుకోవడానికి లేకుండా చేసేయాలి. అండ్ వాళ్ళంతట వాళ్ళే తల దించుకొని ఎక్కడ కనిపించకుండా వెళ్ళిపోయేలా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. Home person is a significant, home is a significant. And ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ అండి, ఓకేనా. అండ్ ఎస్, గొడవ పెట్టుకోవాలనుకుంటున్నారు, ఖచ్చితంగా గొడవ పెట్టుకోలేరు. అండ్ ఏది కూడా మార్చలేరు మీ లైఫ్లో. వాళ్ళు ఏదైతే మార్చాలి అనుకుంటున్నారో అది బ్యాడ్ వేలో, ఓకేనా. అండ్ మీరు మార్చుకోవాలి అని అనుకుంటుంది గుడ్ వేలో, అంటే ఇంకా మంచి పని చేసుకోవాలి, ఇంకా మీరు ఏదైతే మీ లైఫ్లో లీడ్ చేయాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా అది చేసి తీరుతారు. అండ్ మీ లైఫ్లో మార్చేయాలి, మీ జీవితాలు తలకిందులు చేసేయాలి, మీకు మర్యాద లేకుండా చేసేయాలని పాస్ట్ పర్సన్స్ ఎవరైతే అనుకుంటున్నారో అది సస్యమీర జరగదండి. అండ్ ఎస్, యాడ్ చేయడానికి చేస్తున్న ప్రయత్నాలలో డబ్బులు పోగొట్టుకోవడం తప్ప తిప్పి తిప్పి వాళ్ళు ఏ రకంగా కూడా ఏది క్రియేట్ చేయలేరు. మీకు న్యాయం జరుగుతుందని మిమ్మల్ని ఇంకొకరికి ఎరేయడానికి ట్రై చేశారంట, ప్రయత్నం ఫలించలేదండి. న్యాచురల్గా జరిగిందని చెప్పి డబల్ గేమ్ ఆడదామని చెప్పి మీ ముందు ఒకలాగా మీ వెనక ఒకలాగా ప్రవర్తించే వాళ్ళు ఆలోచిస్తున్నారు. డబల్ లైఫ్ అండి, ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. అండ్ లీగల్ మ్యాటర్స్లో కూడా మీ ముందు ఒకలాగా మాట్లాడి మీకు సాయం చేస్తామని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అపోజిషన్లో చెప్పాలి అనే ఆలోచనలో కొంతమంది ఉన్నారు. సో మీరు లీగల్ మ్యాటర్స్లో ఎవరిని అడుగుతున్నారు, ఎవరిని మీరు సాక్ష్యం అడుగుతున్నారు, మీకు ఆ సిచ్యువేషన్ జరుగుతున్నప్పుడు మీ చుట్టూ ఎవరెవరు ఉన్నారు, అందులో మీకు నిజంగా ఎంతమంది జెన్యూను అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే మీ చుట్టూ మీ సిచ్యువేషన్స్ జరుగుతున్నప్పుడు లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళండి, వాళ్ళు ఏంటంటే డబల్ గేమ్ ఆడుతున్నారంట, ఓకేనా. సో మీ ముందు ఒకలాగా అండ్ చివరికి అక్కడికి వచ్చేసరికి హ్యాండ్ ఇచ్చి మిమ్మల్ని అక్కడ రెడ్ హ్యాండెడ్గా పట్టించేయాలని చెప్పి అనుకున్నారంట. అది జరగలేదండి, హైయెస్ట్ కూడా కొట్టి పాడేశారు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు మళ్ళీ ప్రయత్నాలు చేస్తున్నారంట కొత్తగా. అండ్ వాళ్ళు ఏంటి అంటే లీగల్ మ్యాటర్స్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలి అని అనుకుంటున్నారంట. వాళ్ళు మిమ్మల్ని ఏదో అని లేదా ఏదో రెచ్చగొట్టి మాటలు అనిపించి దాని ఫోన్లో రికార్డ్ చేసుకొని లీగల్గా మీ మీద ప్రొసీడ్ అయ్యేలాగా వేరే వాళ్ళకి ఆ సాక్ష్యాలు ఇవ్వాలి అని అనుకుంటున్నారంట. క్రియేట్ చేయలేరు.
క్లియర్గా క్రియేట్ చేయలేరండి. వాళ్ళు మీ పేరు మీద క్యాండిల్స్ వెలిగిస్తున్నారంట, ప్రయోజనం లేదు, రివర్స్ అయిపోతాయి అన్నీ కూడా. అండ్ ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ అయిపోతారండి, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ ఇద్దరైతే మీ విషయంలో మీరు ముందుకు వెళ్లకుండా చేయాలని వేగంగా అవకాశం కోసం అయితే చూస్తున్నారంటండి. సో డబ్బులు ఇచ్చి మరీ అవకాశం కోసం చూస్తున్నారంట. అండ్ ఎవరైతే డబ్బులు ఇచ్చారో, ఎవరైతే డబ్బులు తీసుకున్నారో అవకాశంగా తీసుకోవడానికి మీ ఇంట్లో వాళ్ళ విషయంలో డబ్బులు పోగొట్టుకుంటారు. ఇచ్చిన వాళ్ళు పోగొట్టుకుంటారు, తీసుకున్న వాళ్ళు పోగొట్టుకుంటారు. ఎవరికి అవకాశం లేదండి, దారి లేదండి. అండ్ ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఓం పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి, ఇంకా ముందుకు వెళ్లకుండా చేసేయాలి. దీనిని ఇన్వాల్వ్ చేసి, దీంట్లో మీ ఇంట్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేసి, బ్రదర్ ఫిగర్ని ఇన్వాల్వ్ చేసి వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలని ఓం పర్సన్ అనుకుంటున్నారంట. ఓం పర్సన్ ఎవరు ఏంజిల్? కన్ఫర్మేషన్. అన్నోన్ కాల్స్ చేసేవాళ్ళు, అన్నోన్ నెంబర్స్తో మాట్లాడేవాళ్ళు, అన్నోన్ నెంబర్స్తో కావాలని చెప్పి మీరు చేస్తున్న పనిని డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నిస్తున్న వారు పాస్ట్ హోమ్ హౌస్ ఓనర్స్ అండి, past house owners and neighbours, ఓకేనా? వాళ్ళు అన్నోన్ నెంబర్స్తో మాట్లాడుతున్నారంటే మిస్డ్ కాల్స్ ఇవ్వడం లేదా ఆటోమేటిక్ కాల్స్ లాంటివి చేసి కంపెనీ కాల్స్ అనుకునేలా చేయడం చేసి మీ పనులను డిస్టర్బ్ చేస్తున్నారంట. అండ్ అలాగే వీళ్ళు అన్నోన్ ఫోన్స్ నెంబర్స్ని వాడి అండ్ గోస్టింగ్ చేస్తున్నారంట. సో మీకు కోపం వచ్చేలాగా, ఇరిటేట్ వచ్చేలాగా ఫోన్కి సంబంధించి ఏదో క్రియేట్ చేస్తున్నారంట, మాస్క్ వేసుకొని, ఓకేనా? వాళ్ళ ఫేస్ ఎవరికి కనిపించకుండా ఇబ్బంది పెట్టాలి, ముందుకు వెళ్లకుండా చేసేయాలి, దానిని మీ బ్రదర్ ఫిగర్ మీద వేసేయాలి అని చెప్పి పర్సన్ అనుకుంటున్నారండి. Past home person, past home person, past home అంటే మీరు మ్యారేజ్ అయిపోయి ఉంటే డైవర్స్డ్ అండ్ మ్యారేజ్ కాకపోయి ఉంటే మీరు హౌస్ ఏదైతే ఉందో అది ఓన్ హౌస్ అయితే హౌస్ పెద్దండి, అండ్ మీరు రెంటెడ్లో ఉంటే ఆ హౌస్ ఓనర్, ఓకేనా? యంగ్ పర్సనేనండి. And yes, 19 is a significant, 13 is a significant, 32 is a significant. 32 age అండి. ఆపాలి అనుకుంటున్నారంటే మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా ఆపేయాలి అనుకుంటున్నారంటే ఆ person age 32. House owner పెద్దవాళ్ళు అయితే వాళ్ళ సన్ అండి, ఓకేనా? And yes, correct. 11 is a significant. 11 లేకుండా చేసేయాలి, న్యూ బిగినింగ్ లేకుండా చేసేయాలి, సెలబ్రేషన్ లేకుండా చేసేయాలని చెప్పి ఏదో మొదలు పెట్టారంట కొత్త పని. నేను ఎప్పటికప్పుడు వాళ్ళకైతే అవకాశాలు అయితే ప్రస్తుతానికి కనిపించట్లేదండి. మీ ఇంట్లో మీ బ్రదర్ ఫిగర్ జీవితాన్ని తలకిందులు చేసేసి మీ విషయంలో గొడవలు పెట్టేసి ఏదో ట్రై చేస్తున్నారు. నేను వీళ్ళ ఆలోచనలు అండ్ వారి యొక్క యాక్షన్స్ తీసుకునే టైంలో నేను ఖచ్చితంగా అప్డేట్స్ అయితే ఇస్తానండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. 666 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.